జగన్ పై సీఎం చంద్రబాబు విమర్శలు చేశారు. అందుకు సంబంధించిన బ్రేకింగ్ వస్తుంది. ప్రతిపక్ష హోదా ఇవ్వాలన్న జగన్ వాదనకు కౌంటర్ ఇస్తున్నారు. ప్రజలు జగన్ కు ప్రతిపక్ష హోదా ఇవ్వలేదు అని చంద్రబాబు అన్నారు. కానీ హోదా కావాలని అడుగుతున్నారు అని ఎద్దేవా చేశారు. ప్రజలిస్తే హోదా, గెలిపిస్తే పదవి వస్తాయి అని చెప్పి చంద్రబాబు గుర్తు చేస్తున్నారు. నేరాలు చేస్తే, బెదిరిస్తే హోదా పదవులు రావు అన్నారు ఏపీ సీఎం.
ఇలాంటి దుర్మార్గమైన ఆలోచనలు మనందరి జుట్టు పట్టుకొని ఆడించాలనుకుంటే భగవంతుడు ఇప్పుడు అతన్ని ఎక్కడ పెట్టాలో అక్కడ పెట్టే పరిస్థితికి వచ్చారు. అది చరిత్ర అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నాను. అందుకే నిన్న మొన్న అంటున్నాడు, మీరు హోదా ఇవ్వలేదు కానీ ఆయనకు హోదా కావాలంట, ప్రతిపక్ష హోదా. ప్రజలు ఇస్తే ఇస్తే వచ్చేది హోదా, ప్రజలు గెలిపిస్తే వచ్చేది పదవి. అట్లా కాకుండా దబాయిస్తేనో, నేరాలు చేస్తేనో, బెదిరిస్తేనో వచ్చేది కాదు. అవునా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా. ఇలాంటి తప్పుడు పనులతో వచ్చే పరిస్థితికి వచ్చాడు.